అమ్మో, chicken dum biryani చేయడం చాలా కష్టం అనుకునే వాళ్ళు వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీరే అంటారు చేయడం ఇంత సింపుల్ అని. ఇలా చేసి పెట్టండి, మీ ఇంట్లో వాళ్ళు కంచంలో మెతుకు కూడా మిగిల్చారు. కొత్తగా ఛానల్ని చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. బిర్యానీ టేస్ట్ మొత్తం ఈ మ్యారినేషన్ చేయడంలోనే ఉంటుంది. బౌల్లోకి పెరుగు, ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా, ఫ్రైడ్ ఆనియన్స్, పుదీనా, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు, నిమ్మరసం, కొద్దిగా నూనె వేసుకొని బాగా 2 నిమిషాల పాటు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి చికెన్ కూడా వేసి 2-3 నిమిషాల పాటు బాగా కలుపుకున్న తర్వాత గంట లేదంటే అరగంట మీకున్న టైంని బట్టి మ్యారినేషన్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు బాస్మతి రైస్ని అరగంట నానబెట్టుకోవాలి. ఇందులోకి మీ దగ్గర ఉన్న బిర్యానీ స్పైసెస్, కొద్దిగా నూనె, ఉప్పు, పచ్చిమిరపకాయలు వేసి ఉడికించేటప్పుడు గరం మసాలా వేసుకుంటే సరిపోతుంది. ఒక పక్కన బియ్యం ఉడుకుతూ ఉంటాయి. ఇప్పుడు మనం ఆయిల్లోకి టమాటాలను వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. మ్యారినేషన్లోకి ఆనియన్స్, పచ్చిమిర్చి వేసాం కాబట్టి అవి వేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు చికెన్ వేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని 80% వరకు కుక్ చేసుకోవాలి. చికెన్ ఒక పక్క ఉడుకుతూ ఉంటుంది. ఇప్పుడు రైస్ చూద్దామా. రైస్ కూడా 80% వరకు ఉడికించుకోవాలి. 80% ఉడికిన తర్వాత మనం ఏదైతే చికెన్ ఉడికించామో చికెన్ని తీసి పక్కన పెట్టేసి అడుగున రైస్ వేసుకొని పైన చికెన్ వేస్తున్నాను. ఇలా లేయర్స్ లాగా రైస్ చికెన్ పూర్తిగా వేసుకున్న తర్వాత ఫైనల్గా ఫ్రైడ్ ఆనియన్స్, అలానే ఒక టీ గ్లాస్ వాటర్ వేసుకోండి. మీకు కావాలంటే ఫుడ్ కలర్ యాడ్ చేసుకోండి, నేనైతే యాడ్ చేయట్లేదు. మూత పెట్టేసుకొని పైన ఏదైనా బరువు పెట్టేసి 10 నిమిషాలు దమ్ పెట్టుకుంటే సరిపోతుంది. రెసిపీ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి. Thanks for watching. Bye.